నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న నవ తెలంగాణ పత్రిక వార్షికోత్సవ సభలో మాట్లాడుతూ జర్నలిస్టుల మీద, అట్లాగే జర్నలిజం మీద, విలేకరుల మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఆవేదన నేను సమర్థిస్తున్నాను, కానీ మాట్లాడిన ఆయన నిబద్ధత గురించి ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా జర్నలిజం అనేది కానీ, అడ్వకసీ కానీ, డాక్టర్లు కానీ ఏ వృత్తి అయినా పవిత్రంగా లేదు. రాజకీయ వృత్తి అంతకంటే చూస్తున్నాం రాజకీయాల్లో కూడా అంతా చెడు లేదు, అంతా మంచి లేదు. కనుక జర్నలిజాన్ని విమర్శించే ముందు ఇటువంటి సోషల్ మీడియా దుర్మార్గ రాజకీయ మన జర్నలిజాన్ని ప్రోత్సహిస్తుంది ఎవరు అని మాట్లా అది ఆత్మపరిశీలన చేసుకుంటే రేవంత్ రెడ్డి ఈ మాట మాట్లాడాడు. అట్లాగే విలేకరుల గురించి వాడు వీడు గొట్టం పట్టిన ప్రతి వాడు విలేకరి అని, లేకపోతే చెంపలు వాయించాలనిపిస్తుంది కింద కూర్చొని కింద కూర్చున్న వాళ్ళు విలేకరులు అనే మాట అంటున్నాడంటే తన అసహనాన్ని వెళ్ళగొక్కుతున్నాడు, తను ప్రశ్నించే జర్నలిజాన్ని ప్రశ్నిస్తున్నారు. కరెక్టే, ఆయన అన్న మాటలు నేను సగం సమర్థిస్తాను, సగం విమర్శిస్తాను. ఆయన అన్న మాటలు నిజంగా జర్నలిజం విలువలు పోయినాయి. ఒకనాడు వార్తకు వ్యాఖ్యకున్న మన సన్నటి గీత చెరిగిపోయింది, కష్టే. సోషల్ మీడియా కానీ ప్రతి వాడు పట్టుకున్నవాడు నిజమే, కరెక్టే. మరి ఈ సోషల్ మీడియాను ప్రోత్సహిస్తే పార్టీల పరంగా మీరే కదా పెట్టింది. పార్టీల పరంగా సోషల్ మీడియాను ప్రోత్సహిస్తూ అవాకులు చవాకులు పేలుతూ ఇప్పుడు మీరే తండ్రి తండ్రి మీద ఎరిగితే కొడుకు అనేది కోనట్లు ఎరిగిండట. ముఖ్యమంత్రిగా మీ భాష సరిగ్గా లేకపోయినాక విలేకరులు కూడా సోషల్ మీడియా వాళ్ళు కూడా అదే మాట్లాస్తారు కదా. మీరు అన్న మాటకు టంచనగా జవాబు చేయాలి కదా, మరి వాళ్ళు అదే మాట్లాడుతున్నారు. అందుకనే వ్యక్తిగత విమర్శలకు మీరు చేయకుండా సంయమనం పాటించి ఎదుటివాడు గతంలో కేసీఆర్ చేయలేదా అని మీరు అనొచ్చు. మీరు సరిగ్గా ఉంటే అవతల వాడిని సమ పాతవాడు తప్పు అనే వాళ్ళం కదా. తప్పుకు తప్పు ఒప్పు ఎప్పుడు కాదు కదా. మీరు బూతులు మాట్లాడుతూ, మీరు ఇష్టమైనట్టు మాట్లాడుతూ, ఏది పడితే అది మాట్లాడుకుంటూ మీకు జర్నలిస్టులు విమర్శించే హక్కు ఎక్కడిది, మీకు ఆ అవకాశం ఎక్కడిదని నేను అంటున్నాను. అందుకని నిజంగా చెప్పాలంటే జర్నలిజం మీద చాలా ఇవాళ కాదు, పత్రిక ఒక్కటిన్న పదివేల సైన్యంబు అని నాల వెంకటేశ్వరరావు గారు అన్నారు. అదే పత్రికల గురించి శ్రీశ్రీ గారు అంటే యాభై అరవై ఏళ్ల ముందు వెనక చెప్తున్నాను, ఇప్పటి నుంచి యాభై ఏళ్ళ వెనక్కి చూస్తే పత్రికలు విషపుత్రికలు అని కూడా శ్రీశ్రీ గారు అన్నారు. శ్రీశ్రీ గారు అన్నది నిజమే, ఇటుపక్క పత్రిక ఒక్కటిన్న పదివేల సైన్యం అనేది నిజమే. మెల్లమెల్లగా పత్రికా విలువలు కానీ జర్నలిజంలో విలువలు పడిపోతున్నాయి. దాన్ని ఎవరు కాదలే, మీ ఆవేదన నేను పూర్తిగా రేవంత్ రెడ్డి గారు మీతో ఏకీభవిస్తున్నాను. కానీ మీరేంది రాజకీయ విలువల సంగతి ఏంది అంటున్నారు. మీరు భ్రష్టు పట్టిపోయి మీకు మేము మీ అద్దంలో మేము ముఖం చూపెడితే మీ ముఖం అధ్వానంగా ఉంది, మీరు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారని జర్నలిస్టులమైన మేమందరం చూపిస్తుంటే మీరేమో అద్దంలో మీ ముఖం చూసుకొని వికారంగా ఉందని అద్దాన్ని పగలగొడదాం అంటున్నారు. మీ ముఖాన్ని బాగు చేసుకోండి, మీ విధానాన్ని బాగు చేసుకోండి, కానీ అద్దాన్ని పగలగొట్టకండి.
నిజమే, మీరు అంటున్నది కరెక్టే. ఎందుకంటే చాలామంది విలేకరులు కాలు మీద కాలేసుకొని మేమే గొప్ప వాళ్ళం. నేను సరిగ్గా యాభై సంవత్సరాల క్రితం జర్నలిస్టును. సరిగ్గా జూన్ పన్నెండు నాడు ఆంధ్రభూమి పత్రికలో గోరాశాస్త్రి గారు ఎడిటర్గా ఉన్నప్పుడు నేను ఇందిరాగాంధీ గురించి అప్పటి జాతీయ అధ్యక్షుడు దేవకాంత్ బారువా, డీకే బారువా ఆయన అన్న మాటలకు వ్యతిరేకంగా నేను ఒక వ్యాసం రాస్తే గోరాశాస్త్రి గారు వేసుకున్నారు. ఆ పత్రిక యజమాని ఎవరు? తిక్కవరపు చంద్రశేఖర్ రెడ్డి. వారు ఎంపీ, రాజ్యసభ ఎంపీ, కాంగ్రెస్ పార్టీ నుంచి. కానీ ఆయన పత్రికలో ఇందిరాగాంధీ గురించి ఇందిరా అంటే ఇండియా కాదు, ఇండియా అంటే ఇందిరా కాదు, తప్పు, ప్రజలుంటారు, దేశం అంటే మంటి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు అన్నారు. ఇందిరాగాంధీ పోతుంది కానీ ప్రజలు ఉంటారు, దేశం ఉంటుంది అని రాస్తే అది ఆశ వేసుకున్నారు. ఈ వాటి కూడా నిలిచింది. అది విలువలంటే పార్టీ వేరు, పార్టీ లాయల్టీ వేరు, పత్రికది వేరు. ఎందుకని గోరాశాస్త్రి గారు సంపాదకీయాలు బ్రహ్మాండంగా చదువుకునేవాళ్ళం. నాళ్ళ వెంకటేశ్వరరావు గారు, పొత్తూరు వెంకటేశ్వరరావు గారు, వరుసగా చెప్తాను, వరదాచారి గారు, అట్లాగే మనకు వంద పంద పేర్లు చెప్తాను నేను. కనుక నేనేమంటున్నానంటే ఇట్లా ఏవైతే పత్రికా విలువలు కాపాడడంలో మీరు రాజకీయ విలువలు నాశనం చేసుకొని మీ మీద విమర్శ వస్తున్నప్పుడు మాత్రం పత్రికల మీద విమర్శ చేస్తున్నారు మీరు, లేకుంటే ఎలక్ట్రానిక్ మీడియా మీద విమర్శ చేస్తున్నారు. నిజమే, ఇవాళ మీడియా సంస్థలను చీలిపోయినాయి, మీరే చీల్చారు కదా. ఒకనాడు యంగ్ ఇండియా, మనకు అట్లాగే హరిజన్ పత్రిక లాంటివి దేశ స్వాతంత్రానికి కాంక్షించి మంచి బ్రహ్మాండమైన వార్తలు రాశారు. తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కూడా కమ్యూనిస్టు పత్రికలు బ్రహ్మాండంగా పనిచేసినాయి. ఇవాటికి కూడా పత్రికల బాధ్యత పత్రిక నిర్వహిస్తున్నాయి. మీరు అడ్వర్టైజ్మెంట్ల లాలూచు చూపించి మీరు అడ్వర్టైజ్మెంట్లు మా పత్రిక మా పార్టీకి అనుకూలంగా రాస్తేనే వేస్తామని మీరే కాదు, తెలంగాణ రాకముందు ఉన్నది తెలంగాణ వచ్చినాక కొంచెం పెట్టరేగింది, అంతే తేడా. కేసీఆర్ గారు హయాం లేదా అని మన నన్ను అడగవచ్చు మీరు. ఇప్పుడు ఉంది, అప్పుడు ఉంది అంటున్నారు, అంతకు ముందు కూడా ఉంది అంటున్నాను. అందుకని మీరు అడ్వర్టైజ్మెంట్లు ఆశ చూపెట్టి పత్రిక ఆర్థిక రంగాన్ని దెబ్బతీసే క్రమంలో మీరు దెబ్బతీస్తుంటే మీకు అనుకూలంగా తప్పనిసరిగా వార్తలు రాయాల్సి వస్తుంది వాళ్ళందరూ కూడా కదా. పత్రిక భాష మర్చిపోయినాం, ఏది పడితే అది రాస్తున్నాం, ఏది పడితే అది మీరు మాట్లాడుతున్నారు. ఎలక్ట్రానిక్ మీడియాలో అయితే మీరు మాట్లాడే భాషను మీరంటే మీ ఒక రేవంత్ రెడ్డి అంటలేను, కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ ఎవరైనా ఏ రాజకీయ పార్టీ మాట్లాడే భాషను మేము బీప్ సౌండ్ ఇచ్చి బీప్ సౌండ్ ఇచ్చి దాన్ని సైలెంట్ చేయాల్సి వస్తుంది. ఎందుకు వస్తుంది? మీరు చేసిన పొరపాటు కాదు. మీరు సోషల్ మీడియా అనే పేరు పెట్టుకొని ఇవాళ మీ సోషల్ మీడియా ఖాతాలు తెరుచుకొని అడ్డగోలుకి ఇదే జర్నలిస్టులు మీరు వాడుకుంటున్నారు కదా. మీ పిఆర్ఓలను, మీ జర్నలిస్టులను, మీ సీనియర్ జర్నలిస్టులు నియమించుకొని మీరు చెడగొడుతున్నారు కదా. ఇట్లా రాయమని వార్తలు అంటున్నారు కదా. పత్రికా యాజమాన్యాల ద్వారా పనిచేసే యాంకర్ల నుంచి మొదలుకొంటే, సబ్ ఎడిటర్ల నుంచి మొదలుకొంటే అందరినీ కూడా మీరు నియంత్రణలు పెడుతున్నారు కదా. ఇవాళ పత్రికలు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వాటి స్వేచ్ఛను కోల్పోతున్నాయి కదా. మీ కబంధ హస్తాలు ఎదుర్కొని, రాజకీయ కబంధ హస్తాలు ఎదుర్కొని రాజకీయ పోరాటంలో సమిధలు అవుతున్నారు వాళ్ళందరూ కూడా. మీరు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ఎందుకు మీ అనుకూలం మంచి చెడ్డ ఎందుకు రాయరు అంటే మీరు మాట్లాడేది ఇట్లా ఉందంటే మీరు మాట్లాడేది కొన్ని వాస్తవం ఉండొచ్చు. నేను మీ బోళా బాళా మనిషి, మీరు కొన్ని విషయాలు ఒప్పుకుంటున్నారు, నేను అంటలేదు. జర్నలిజంలో నిజంగా ప్రతి గొట్టం పట్టుకున్నవాడు విలేకరి కావడం లేదు, విలేకరులకు వనమాలు వస్తలేవు. నిజంగానే నేను యాభై ఏళ్ళు జర్నలిస్ట్, నేను కూడా బాధపడుతున్నాను, కాదంటలేను నేను. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే చెడగొట్టింది మీరా వాళ్ళ అంటున్నాను నేను. చెడిపోయేది వాళ్ళైతే చెడగొట్టింది మీరు కదా.
మీ స్వార్థ ప్రయోజనాల కోసం మీరు ఇష్టమైనట్టు రాతలు రాయించుకొని సోషల్ మీడియాని ప్రోత్సహించి ఇవాళ విశ్వరూపం ధరించి అది మీకే ఎదురు తిరిగితే భూతంలాగా అప్పుడు మీరు ప్రశ్నిస్తున్నారు. అందుకని నేనేమంటున్నాను, దీన్ని చక్కపరిచే క్రమంలో రాజకీయం ప్రధాన పాత్ర ప్రధాన పాత్ర వహించాలి. సమాజంలో జర్నలిజంలో కేవలం రాజకీయాలు మాత్రం లేవు, సామాజిక రంగాలు చాలా ఉన్నాయి. సామాజిక రంగాల్లో అవినీతి ఉంది, ఆశ్రిత పక్షపాతం ఉంది. వీటన్ని గురించి ప్రజలు ప్రశ్నిస్తారు. సోషల్ మీడియాకు ఎక్కువ స్వేచ్ఛ ఎందుకుందంటే, మీరు నియంత్రణలో ఉన్న పత్రికలు కానీ మీడియా సంస్థలు చెడిపోయినప్పుడు సోషల్ మీడియా వాళ్ళు ఏం చేస్తారు? మీరు అర్ధసత్యాలు అసత్యాలు ప్రచారం చేస్తుంటే, రోజు పత్రిక చదివితే నాలుగు పత్రికలు చదివితే వాస్తవం తెలియని పరిస్థితి ఉంటేనే, వార్తకు వ్యాఖ్యకు తేడా తెలియని పరిస్థితి ఉంటే, ఎడిటర్లతో సహా యజమాన్యాలను మీకు దాసోహం అనిపించుకుంటుంటే తప్పనిసరి సోషల్ మీడియా బయటకు వస్తుంది. ఆ సోషల్ మీడియాలో కూడా నిజాయితీ పరులు ఉన్నారు, స్వార్థపరులు ఉన్నారు. ప్రతి రంగంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. నేను చెప్పాను కదా, అడ్వకేట్లు అందరూ బాగాలేరు, డాక్టర్లు అందరూ బాగాలేరు. కానీ నూటికి పది శాతం చెడ్డను చూపించి మిగతా మొత్తం జర్నలిజం రంగాన్ని అవమానపరచకండి. అవును కరెక్టే, కళకు కళకు తేడా తెలవడం, కళ కళ కోసం కాదు ప్రజల కోసం అంటే కళ కళ కోసం కానీ వాళ్ళు ఉన్నారు, నేను కాదంటే. భాష వస్తలేదు, యాంకర్లకు కూడా సరైన వస్తలేదు, అట్లానే పత్రికా యాజమాన్యాలు పత్రికా జర్నలిస్టులు కూడా వారి భాష సరిగ్గా రావడం లేదు. కరెక్టే. మీరు ఏం చేస్తున్నారు? ప్రెస్ అకాడమీ ఉన్నది, మీరు ట్రైనింగ్ క్లాసులు పెట్టండి, పెట్టియండి. ప్రెస్ అకాడమీ అవుతుంది కదా, దాంతోపాటు విలేకరుల సమావేశాలు తరచుగా నిర్వహించండి. చేసి దాన్ని బాగు చేసుకుందామా చెడగొడదామా? మీరు బాగలేదు బాగలేదు అనుకుంటే బాగలేకపోతుంది. కనుక మీ ఆవేదనలో నేను పాలు పంచుకుంటూనే మీరు వాడు వీడు అనే మాటలను మీరే వాడుతున్నప్పుడు జర్నలిస్టులు కూడా మిమ్మల్ని అదే అంటారు, వాడు వీడు అంటారు. దాన్ని అర్థం చేసుకోండి. యద్భావం తద్భవతి. మీరు ఏదైతే ఇస్తారో అదే తీసుకుంటారు మీరు. దాన్ని గమనించాల్సిన కోరుతూ రేవంత్ రెడ్డి గారు, మీరు వాస్తవం చెప్పారు, కానీ ఆ వాస్తవంలో మీ పాత్ర కూడా ఏమిటి అనేది ఆలోచించుకోండి. నమస్కారం.